నీట్ పరీక్ష అవకతవకలపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. బాధ్యత గల సంస్థగా ఎన్టీఏ పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని, తప్పు జరిగితే ఒప్పుకుని వెంటనే సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది ధర్మాసనం. నీట్ పరీక్షలో ఏమాత్రం నిర్లక్ష్యం జరిగిందని, పిల్లలు పరీక్షలకు చేసిన కఠోర శ్రమను వృధా చేయొద్దని, పరీక్షను నిర్వహించే సంస్థగా ఎన్టీఏ పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని పేర్కొంది ధర్మాసనం. అలాగే విద్యార్థుల ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయవద్దని, ఏదైనా తప్పిదం ఉంటే వెంటనే సరిచేయాలని చెప్పింది కోర్టు. నీట్ పరీక్ష వ్యవహారంలో సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం నిర్లక్ష్యం వహించినా దాన్ని పూర్తిగా పరిష్కరించాలని ఎన్టీఏకు సుప్రీం బెంచ్ సూచించింది. ఈ క్రమంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో పాటు కేంద్రానికి మరోసారి నోటీసులు జారీ చేస్తూ విచారణను జూలై ఎనిమిది వరకు తేదీకి వాయిదా వేసింది. మరోవైపు నీట్ వ్యవహారంలో ఫిజిక్స్ వాలా విద్యా సంస్థ వ్యవస్థాపకుడు అలక్ పాండే వేసిన పిటిషన్ పైన జూన్ పదమూడవ తేదీన విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కౌన్సిలింగ్ పై స్టే విధించేందుకు నిరాకరించింది. అయితే ఆ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తూ కేంద్రం ఎన్టీఏలకు నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్పై తదుపరి విచారణను జూలై ఎనిమిదికి వాయిదా వేసింది.